Veligonda project, Pula Subbaiah Veligonda project పూర్తవ్వాలి అంటే ఆసియాలోనే అతిపెద్ద సొరంగాలు రెండు తవ్వాల్సి ఉంటుంది. సో అందుకని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి శంకుస్థాపన చేశారు. డబ్బులు రిలీజ్ చేయడం చాలా పనులు ఆయన హయాంలోనే అయ్యాయి. తర్వాత ప్రభుత్వం అంత ధైర్యం చేయలేకపోయాయి. సో డిజైన్లు మార్చి ఏదో నత్తనడక ముందుకెళ్ళేవారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సో రాజశేఖర్ రెడ్డి గారు ఏ ప్లాన్ ప్రకారం అయితే వెళ్ళాలనుకున్నారో, సొరంగాలు తవ్వే రెండు సొరంగాలు తవ్వే ప్రాజెక్టు పూర్తి చేయాలనుకున్నారు. సో మొదటి టన్నెల్, రెండో టన్నెల్ రెండు విడతలుగా పూర్తి చేసేయాలని చెప్పి నిర్ణయించుకొని రెండు వేల పంతొమ్మిది నవంబర్లో మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఒకటికి మొదటి టన్నెల్ పూర్తి చేసేశారు. పూర్తి చేసి దానిని జాతికి అంకితం ఇచ్చే ఆ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండో టన్నెల్ కూడా పూర్తి చేసి జాతికి అంకితం ఇచ్చిన తర్వాతనే నేను మిమ్మల్ని వచ్చి ఓట్లు అడుగుతాను, నెక్స్ట్ ఎన్నికలకు వెళ్తాను అని చెప్పారు. మీరు ఆ ప్రసంగాన్ని కావాలంటే మళ్ళీ వినొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో మొదటి టన్నెల్ పూర్తి అయినప్పుడు దాన్ని జాతికి అంకితం చేసుకుంటూ బహిరంగ వేదిక మీద సీఎం గారు ప్రసంగించారు. రెండో టన్నెల్ పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తాను అన్నారు. సో అనుకున్నట్లుగానే ఈరోజు రెండో టన్నెల్ కూడా పూర్తి చేసేసారు. పూర్తి చేస్తే నెక్స్ట్ ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. ఆ వేదిక మీద నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రసంగంలో కూడా దివంగత నాన్నగారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన ఈ ప్రాజెక్టు నేను ప్రారంభోత్సవం పూర్తి చేసి ప్రారంభోత్సవం చేయడం ఆ దేవుడి స్క్రిప్ట్గా భావిస్తున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెబుతూ ఓవరాల్గా ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రాజెక్టు పూర్తి చేశాము అని, పదిహేను లక్షల మందికి పైగా తాగునీరు, నాలుగున్నర లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందే ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో సాగునీరు అందే ఈ ప్రాజెక్ట్ చాలా గొప్ప ప్రాజెక్ట్, బ్రహ్మాండంగా అయితే పూర్తి చేశారు. విజయవంతంగా అక్కడ ప్రజలకైతే ఈ ప్రాజెక్టును అంకితం చేసేశారు. అండ్ ఈ బహిరంగ సభ వేదిక మీద ముఖ్యమంత్రి గారు చాలా కాన్ఫిడెంట్గా, చాలా ఉల్లాసంగా, ఒక విధంగా తన నవ్వులో కూడా గర్వం తొణికిసలాడుతున్నట్లే ఉంది. అంటే మాటిచ్చాను, పూర్తి చేశాను, మధ్యలో కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు పాలన మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం దక్కకపోయినా పనులను అయితే ఉరుగులు పెట్టించాం, పూర్తి చేశామని ఆ ఉత్సాహం మొత్తం స్టేజ్ మీద ఒక విధంగా స్కూల్లో ఏదో సాధించేటప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అంటే కల్మషం లేకుండా చిన్నపిల్లలు ఏ విధంగా అయితే నవ్వుతూ ఉంటారో వాళ్ళ ప్రవర్తన వల్ల అంటే ఆ హావభావాలు ఉంటాయో జగన్మోహన్ రెడ్డి గారి హావభావాలు కూడా ఆ వేదిక మీద అలాగే కనిపించాయి, చాలా ఉల్లాసంగా కనిపించారు. సో ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పాలకుడిగా ఇక్కడ జనం నన్ను గుర్తుపెట్టుకుంటారు, వాళ్ళ అభిమానాలు ఆశీర్వాదాలు నాకు ఉంటాయి అనే నమ్మకం అయితే జగన్మోహన్ రెడ్డి గారిలో ఈరోజు చాలా స్పష్టంగా కనిపించింది.